టైం ఫ్యాక్టరీ అవుట్లెట్ వాళ్ళు మనకు కోంబో కాకుండా మీకు నచ్చిన సైజెస్లో టూ టూ పీసెస్ కూడా తీసుకోవచ్చని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలా మందికి తెలియదు, సూరత్కి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు అనుకునేది ఏంటంటే ప్రతి విషయంలో మేము కోంబో తీసుకోవాలి, మళ్ళీ మాకు సేల్ అయితే కావో, వీళ్ళు ఎక్స్చేంజ్ చేస్తారో చేయరో అని చాలా మందికి డౌట్స్ ఉంటాయి. కానీ నేను అలా చెప్పను, కోంబో తీసుకోమని చెప్పను. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఎక్స్చేంజ్ అయితే అని కూడా నేను చెప్పను. ఎందుకంటే మా దగ్గర క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ మేమంతా గ్యారంటీతోనే ఇస్తాం కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఉడీస్ లైఫ్ స్టైల్లో ఉడీస్ లైఫ్ స్టైల్ పేరు ఎంత అందంగా ఉందో ఇక్కడ మనకు వచ్చేసి మెటీరియల్ కానీ డ్రెస్సెస్ డిజైన్ కానీ అవి కూడా అంతే అందంగా ఉంటాయి, మీరు డబుల్ మార్జిన్లో సేల్ చేసుకునేలాగా. ఇంకోటి ఏంటంటే నేను ఏదో టూ టూ పీస్ తీసుకున్నాను అనుకోని మీరు ఇంట్లో వాళ్ళు కూడా అనుకోవచ్చు. లేదండి, ఇంట్లో వాళ్ళకు ఉండదు, కేవలం బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే. కొత్తగా ఎవరికన్నా ఐడియా ఉంది బిజినెస్ చేసుకోవాలి కానీ మాకు తక్కువ బడ్జెట్లో చాలా వెరైటీస్ కావాలి అనుకునే వాళ్ళకు మాత్రం ఇది మంచి అవకాశం అండి. ఎందుకంటే ఉడీస్ లైఫ్ స్టైల్ వాళ్ళు వీళ్ళది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్ నుంచి అయితే రన్ అవుతుందండి. కాకపోతే ఇక్కడ మాకు ఆల్మోస్ట్ చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. కాకపోతే రీసేల్ చేసేవాళ్ళు, హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకు తక్కువ బడ్జెట్లో మంచి వెరైటీస్, తక్కువ అమౌంట్లో చాలా వెరైటీస్ అందియాలని మేమైతే ఇప్పుడు ఈ ఉడీస్ లైఫ్ స్టైల్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చాం. ఎందుకంటే ఉడీస్ లైఫ్ స్టైల్లో చాలా ఉంటాయండి, చాలా సమ్మర్కు సంబంధించిన వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అవేంటోనైతే ఈ రోజైతే మీకు చూపించబోతున్నాను. ఒకసారి నా బ్యాక్గ్రౌండ్ చూసారుగా మీరు, డమ్మీస్ అండి, మంచి కాటన్ సమ్మర్ కాటన్ వేసుకొని అయితే భలే కూల్గా నిలబడి వేసిపోయి, అది కూడా త్రీ పీస్లో టాప్ బాటమ్ దుపట్టా త్రీ పీస్లలో. ఇంకోటి ఏంటంటే మరి టాప్ కాటన్ వచ్చేసి బాటమ్ సిల్క్ వచ్చేసి మళ్ళీ దుపట్టా కూడా సిల్క్ వస్తుంది కదా, A to Z top bottom dupatta ఇవన్నీ ప్యూర్ కాటనేనండి. కలర్స్ అయితే లైట్ డార్క్ డస్టీ కలర్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇందులో సైజెస్ వచ్చేసి కూడా ఎస్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ ఉంటాయి. మరి ఈ రోజు కొన్ని ప్రోడక్ట్ ఏంటో అయితే మనం అయితే చూసేద్దాం. ఇక దీని బాటమ్ అయితే చాలా ప్లెయిన్ లో ఇచ్చారండి, ఎందుకంటే ఇది మొత్తం హ్యాండ్ వర్క్ కాబట్టి. నెక్ మొత్తం హ్యాండ్ వర్క్, ఈ డాట్స్ డాట్స్ అది ఎక్కడెక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయో అవి కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ work తోని. ఇక మనకు కలర్స్ అయితే ఒక్కదానికి మించిన కలర్ ఒకటైతే చాలా బాగుందండి. చూసారా, స్కైలో కూడా మనకైతే పార్టీ వేర్లో వచ్చేసింది. ఇవన్నీ కేవలం తొంభై తొమ్మిది రూపాయలకు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రం మీరు తీసుకోవచ్చు. అంత మంచి వెరైటీస్. ఇలాంటి వెరైటీస్ మిస్ కాకుండా ఒకసారి అయితే నేనైతే స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తాను, ఆ నెంబర్లకు వీడియో కాల్ చేస్తే ఇలాంటి వెరైటీస్ అయితే మీరు చాలా అంటే చాలా చూడొచ్చు. ఇవ్వనే కాదు, మా దగ్గర ఆల్మోస్ట్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. చూసారుగా, ఇవన్నీ కలర్స్ అయితే మనకైతే చాలా చూ మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా మనకు అనార్కలి టైప్లో, మళ్ళీ వచ్చేసి మనకు అనార్కలి టైప్లోనైతే చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. మస్టర్డ్ కలర్లో కూడా మనకైతే హ్యాండ్ వర్క్ లోనైతే ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్క హ్యాండ్ వర్క్ డిఫరెంట్ డిఫరెంట్ తోని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ తోనైతే చాలా ఉన్నాయి. ఇక దుపట్టాలు కూడా వాటికి తగ్గేలా ఉన్నాయి.
మరి మీరు అనుకోవచ్చు మేము ఇవన్నీ ఎలా పర్చేజ్ చేసుకోవాలి, ఎంతలో పర్చేజ్ చేసుకోవాలని. అవునండి, మీరు ఇవన్నీ బిజినెస్ చేసే వాళ్ళు ఇవన్నీ మీరు వీడియో కాల్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంతవరకు మీరు ఎన్ని వీడియోలు చూసినా ఎంతమంది మీరు పర్చేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ మీకు కొంబో తీసుకోవాలి, సైజ్ వైజ్గా తీసుకోవాలని చెప్పుంటారు మీకు. కానీ మా దగ్గర ఉడీస్ లైఫ్లో మాత్రం సైజ్ వైజ్ అంటూ ఏముండదండి. మీరు ఏది తీసుకున్నా ఇందులో మీకు ఏమైనా నచ్చుంటే ఇందులో మీరు రెండు పీసులు మీకు ఇష్టం వచ్చిన సైజులలో పెట్టుకోవచ్చు అండి. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇందులో మీకు నచ్చితే దీంట్లో రెండు పీసులు మీరు పెట్టుకోవచ్చు. అందులో మినిమం ఆర్డర్ ఎంత ఉంటుందంటే ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు. అందులో మీరు ఎన్ని వెరైటీస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని వెరైటీస్ రెండు రెండు పీసులలో కూడా మీరు తీసుకోవచ్చు. ఇక సైజెస్ అయితే మీ ఇష్టం వచ్చిన సైజెస్, అంటే మాకు ఎస్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఇక్కడ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అందులో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే ఇక్కడ మేము అందిస్తాం. మీకు ఇష్టమైన కలర్స్లో, మీకు ఇష్టమైన డిజైన్స్లో, మీకు ఇష్టమైన సైజులతో అయితే మేమైతే ప్రతి ఒక్కటైతే ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. చూసారుగా, చెప్పడానికి అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కనిపిస్తున్నాయి చూసారా, ఒక్కటి కూడా ఇక్కడ మిస్ అయ్యేటట్టు లేదు. ప్రతిదీ దేనికి తగ్గట్టుగా దానికి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇక ఇవన్నీ మీరు చెప్పానుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు మీరు ఇలాంటి బడ్జెట్లో ఇలాంటి వెరైటీస్ తెప్పించుకోవచ్చు అని. అందులో మీరు సిఓడి కూడా పెట్టుకోవచ్చు అండి. అంత తక్కువ బడ్జెట్లో సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే కేవలం టెన్ పర్సెంట్ సిఓడిలో ఇలాంటి వెరైటీస్ అయితే మీకు మేము అందిస్తూనే ఉంటాము. ప్రతిదీ మీకు మంచి డబల్ మార్జిన్లో సేల్ అయ్యేటట్టు. మరి ఎందుకంటే ఆలస్యం, ఫటాఫట్ కింద ఉన్న నెంబర్లో కాల్ చేసుకొని ఉడీస్ లైఫ్ స్టైల్లో ఇలాంటి అందమైన త్రీ పీస్ సెట్స్ కావాలి అనుకుంటే మినిమం బడ్జెట్లో పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు మీరు టూ టూ పీసెస్ కూడా తీసుకోవచ్చు. కొంబో తీసుకొని కూడా చెప్పట్లేను. ఇలాంటి ఫెసిలిటీస్ ఎవరైనా ఇచ్చారంటే ఉడీస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ సూరత్లోనే ఫస్ట్ టైం ఇలాంటి ఆఫర్ ఇచ్చారు, కొంబో తీసుకోకుండా రెండు రెండు పీసులు తీసుకోమని. మరి ఇలాంటి అవకాశాన్ని మాత్రం వదులుకోకండి.